ప్రభుత్వ ఉద్యోగమే జీవితమనే అపోహ నేటికి చాలా మందిలో ఉంది. కానీ కృషి, పట్టుదల ఉంటే ఏ రంగంలోనైనా రాణించగలమని నిరూపిస్తున్నారా యువతులు. యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థలో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. వివిధ వృత్తి నైపుణ్యాలు నేర్చుకుంటూ స్వయం ఉపాధి వైపు అడుగులేస్తున్నారు. మరి ఏ ఏ కోర్సుల్లో తర్ఫీదు పొందుతున్నారు, ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్ కోర్సులు, కారు డ్రైవింగ్, వంటల శిక్షణలో ఇటీవల మహిళలు రాణిస్తున్నారు. గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ కార్యక్రమాలు వారికి అక్కరకొస్తున్నాయి. ఆ సంస్థ తరపున యువతీ యువకులకు వేర్వేరుగా శిక్షణ ఇస్తూ ఉండగా మహిళలకు మాత్రం ప్రత్యేకంగా డిమాండ్ కలిగిన కోర్సులను నేర్పుతున్నారు. ఇక్కడ చూస్తున్న మహిళలంతా రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ తీసుకుంటున్న వారే. శిక్షణా కాలంలో ఉచిత వసతి, భోజన సౌకర్యాన్ని కల్పిస్తూ ఉపాధికి కావలసిన నైపుణ్యాలు నేర్పుతున్నారు. జీరో నాలెడ్జ్తో వచ్చి పూర్తి నైపుణ్యాలు అందిపుచ్చుకుని ఉపాధిని పొందటం పట్ల మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. కోర్సు కాల వ్యవధి ముప్పై నుంచి అరవై రోజుల పాటు ఉంటుంది. శిక్షణా కాలంలో బట్టలు కుట్టడం, కత్తిరించడం రానివారు కూడా ఇక్కడ నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. ఇక్కడ ఉచితంగా శిక్షణ ఇవ్వడం ద్వారా కుటుంబాలపై భారం పడటం లేదని చెబుతున్నారు ఈ యువతులు.
ఇక్కడ నాకు టైలరింగ్ నేర్చుకోనికి వచ్చాను. Union Rural Self Employment Training Institute Siddipet. ఇక్కడ నేను జీరో నాలెడ్జ్ తోటి వచ్చాను. ఇక్కడికి వచ్చాక వచ్చిన తర్వాత మిషన్ నేర్చుకోవడం జరుగుతుంది. కుట్టడం కూడా రాదు, కానీ స్వరూప మేడం చెప్పడం వల్ల కుట్టడం కూడా నేర్చుకున్నాను. Sari petticoat, dress petticoat, school uniform, frocks, blouses ఇట్లా అన్ని కుట్టడం జరిగింది. ఫుడ్ కూడా బాగుంది. మైక్రో ల్యాబ్, ఐస్ బ్రేకింగ్ వల్ల తక్కువ సమయంలో ఎక్కువ పరిచయాలు మా డైరెక్టర్ సార్ గారు నేర్పించడం జరిగింది.
నా పేరు స్వరూప, నేను హుస్నాబాద్ నుంచి వస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ ఐటమ్స్ వరకు నేర్పించారు, చాలా బాగా అర్థమవుతున్నాయి. అందులో వచ్చేసి రకాలు తీసుకున్నట్లయితే బ్లౌజెస్ అండ్ డ్రెస్ కటింగ్స్ నేర్పించారు. ఇక్కడికి వచ్చాక మాకు ఎక్కువగా టైం విలువ అనేది చాలా బాగా తెలిసింది. ఇంతకుముందు నేను టీచర్ గా వర్క్ చేశాను, కానీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ బాగా నేర్పిస్తారు, ప్లస్ సర్టిఫికేట్ ఉంటుంది అనేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇక్కడికి వచ్చాము. దాని ద్వారా బాగా చెప్తున్నారు మేడం గారు కూడా.
గతంలో తక్కువ వేతనాలతో వివిధ ప్రైవేటు కంపెనీల్లో పనిచేశామన్నారు. ఇప్పుడు రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంస్థ అందించే ఉచిత కోర్సులను సద్వినియోగం చేసుకుని ఎక్కువ ఆదాయం వచ్చే ఉపాధి పొందగలుగుతున్నామన్నారు. నెల రోజుల పాటు సంస్థ ఇచ్చే శిక్షణలో తోటివారితో ఎలా మెలగాలి అనే విషయాలపై అవగాహన పెంచుకున్నామని చెబుతున్నారు.
ఇదివరకు మేము మేడం ఫ్రాక్లలో మూడు రకాలు, డ్రెస్లలో మూడు రకాలు అట్లా చెప్పారు. ఫ్రాక్స్ కుట్టాము, డ్రెస్లలో మూడు రకాలు కుట్టాము, బ్లౌజులు కూడా మూడు రకాలు కుట్టాము. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అంటే మేము ఇప్పుడు నేర్చుకున్నదంతా మళ్ళీ ప్రాక్టీస్ చేసుకొని మాకు ఉపయోగపడుతుంది. మేమంటూ మా కాళ్ళ మీద నిలబడడానికి ఒక అవకాశం ఇది. దీన్ని తప్పకుండా వినియోగించుకుంటామని అనుకుంటున్నాము.
మాకు ఈ ఆపర్చునిటీ మేము మా ఊర్లో ఎఫ్ఏ ద్వారా వచ్చాం. మేము అంతకుముందు కంపెనీలో వర్క్ చేసాం. ఈ ఆపర్చునిటీ ఉంది, ఇది మాకు ఉన్నత శిక్షణ కార్యక్రమంలో మేము ఉన్నతంగా ఎదగాలని ఇక్కడికి నేర్చుకో మిషన్ టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాము. మాకు టైలరింగ్ అనేది రాదు, ఇక్కడికి వచ్చాకనే మేము అన్ని నేర్చుకుంటున్నాం. చాలా రకాలు నేర్చుకున్నాం, ఫ్రాక్స్, బ్లౌజులు, చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, ఇంకా టెన్ ఉన్నాయి నేర్చుకునేవి, అవి కూడా నేర్చుకుంటాం మేము.
గ్రామీణ యువతీ యువకులకు ఉపాధే లక్ష్యంగా ఈ కోర్సులు నడుస్తున్నాయని శిక్షకురాలు స్వరూప తెలిపారు. కోర్సు పూర్తయ్యే వరకు వారికి కావలసిన ముడిసరుకు, క్లాత్ మొత్తం యాజమాన్యమే ఉచితంగా అందజేస్తుందని తెలిపారు. శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి ఉపాధి చూపించే విధంగా ప్రోత్సహిస్తున్నామని వివరించారు.
ఇది థర్టీ డేస్ ప్రోగ్రాము. దీంట్లో ఫస్ట్ జీరో నాలెడ్జ్ నుంచి వస్తారు పిల్లలు గ్రామీణ గ్రామాల నుండి. ఇక్కడ థర్టీ డేస్లో థర్టీ ఐటమ్స్ నేర్పిస్తాము. బేసిక్స్ దగ్గర నుంచి ఇప్పుడు వచ్చే టెక్నాలజీ, న్యూ ఫ్యాషన్స్ కూడా చెప్తాం. ఇక్కడ కొన్ని గేమ్స్ ద్వారా కొన్ని క్లాసెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ ప్రాక్టికల్స్, థియరీ, రికార్డు చేయడం కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని విధాలుగా వాళ్ళు పోయి వాళ్ళ జీవనోపాధి మళ్ళీ స్వయంగా చేసుకుంటట్టు ఇక్కడ నేర్పిస్తాము. స్కిల్ డెవలప్మెంట్ క్లాసెస్ ద్వారా టైం ఎట్లా సేవ్ చేసుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అలాంటి క్లాసెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది క్లాసు, ఫైవ్ థర్టీ దాకా క్లాసెస్ ఉంటాయి సార్. ఇక్కడ టూల్ కిట్స్ మొత్తము, మెటీరియల్ మొత్తం మేమే ఇస్తాం. స్టిచ్చింగ్ మెటీరియల్ మొత్తం మేమే ఇస్తాము. వాళ్ళు ఇక్కడ వన్ ఎన్పి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
రెండు వేల పదిహేనులో ఏర్పడిన రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఇప్పటి వరకు ఐదు వేల మందికి శిక్షణ ఇచ్చామని సంస్థ డైరెక్టర్ రాజలింగం తెలిపారు. దాదాపు నాలుగు వేల మందికి వివిధ రంగాల్లో ఉద్యోగం, స్వయం ఉపాధితో స్థిరపడ్డారని వివరించారు. ఉపాధి కల్పన ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక గుర్తింపు ఇచ్చిందన్నారు.
Ministry of Rural Development, Government of India ద్వారా నెలకొల్పబడుతున్నాయి. సో ప్రతి డిస్టిక్ లో ఒక ఆర్సెటి నెలకొల్పే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కోట్లింగాల టెంపుల్ ఆవరణలో నెలకొల్పబడింది. ఇప్పటి వరకు దాదాపుగా పై ఐదు వేలకు పై చిలుకుగా ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ అంటే నాలుగు వేల మంది పైగా సెటిల్ అయ్యారు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనము రకరకాల సంస్థల నుంచి లోను సదుపాయం కూడా కల్పించడం అనేది జరిగింది. Seventy percent above credit linkage అనేది సాధించాము. గత ఈ ఏడు ఎనిమిది సంవత్సరాలుగా చూసుకుంటే ఈ రికార్డు అలానే మెయింటైన్ చేస్తున్నాము. Government of India every year ఈ ఆర్సెటీస్ ఎలా నిర్వహించబడుతున్నాయని దాని మీద మనకు గ్రేడింగ్ నిర్వహించి హైయెస్ట్ గ్రేడింగ్ అంటే two hundred out of two hundred మార్క్స్తో పాటు డబల్ ఏ గ్రేడింగ్ మన సిద్దిపేట సంస్థ అందుకున్నది. యూనియన్ బ్యాంకు నాలుగు కోట్ల పైగా ఖర్చు పెట్టి అన్ని సదుపాయాలు ఇక్కడ కల్పించడం అనేది జరిగింది. మనకి ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంది, మెస్ ఫెసిలిటీ ఉంది, విశాలమైన క్లాస్ రూమ్స్, వెలుతురు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇండియాలో first RSETI totally air condition building గా మనం తీర్చిదిద్దుకున్నాము.
మహిళలు అన్ని రంగాల్లో రాణించేలా కారు డ్రైవింగ్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని ఆయన చెబుతున్నారు. పురుషుల కోసం మెకానికల్ విభాగంలోని కోర్సులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో సిద్దిపేట కేంద్రం ప్రత్యేక గుర్తింపు పొందిందని, రాజలింగం చెబుతున్నారు.
ముఖ్యంగా చూసుకున్నట్టయితే మహిళలకు సంబంధించి కుట్టు మిషన్లు అంటే women tailoring, beauty parlour management, మగ్గం works, embroidery works, jute bag making, fast food మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది లేడీస్కి. అలానే ప్రత్యేకంగా స్పెషల్ బ్యాచ్ కింద లేడీస్కి డ్రైవింగ్ కూడా నేర్పించడం జరిగింది. బ్యాచెస్ ఎక్కువగా అంటే మెకానికల్గా ఫిజికల్ వర్క్ ఓరియంటెడ్ బ్యాచెస్ అన్ని పురుషుల కోసం కండక్ట్ చేయడం జరుగుతుంది. రైతులకు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని రకాల ఫార్మింగ్ మీద మన దగ్గర ట్రైనింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో సర్టిఫైడ్ ట్రైనర్స్ ద్వారా శిక్షణ ఉంటుంది. వీళ్ళకి థర్డ్ పార్టీ అసెస్మెంట్, వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు సరిగా నేర్చుకున్నారా లేదా చూసి సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సర్టిఫికేట్స్ కూడా మనకు స్కిల్ ఇండియా నుంచి వస్తాయి కాబట్టి సో ప్రాపర్గా ఉంటుంది. ఏం నాలెడ్జ్ లేకుండా వచ్చి పూర్తి నాలెడ్జ్తో మనకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మన AP తెలంగాణలో బెస్ట్ పర్ఫార్మింగ్ ఆర్సెటీ కూడా మనల్ని ఎన్నుకోవడం జరిగింది.
ప్రభుత్వ ఉద్యోగం రాలేదని డీలా పడకుండా స్వయం ఉపాధి వైపు వెళితే తప్పనిసరిగా అనేక రంగాల్లో రాణించవచ్చు. పట్టుదల, కృషితో ముందుకెళితే లక్ష్యాన్ని చేరుకోవడం కష్టమేమీ కాదని నిరూపిస్తున్నారు ఈ మహిళలు.